బ్రోకలీ ప్లాంట్కి అయితే అండి మనము కొన్ని లీవ్స్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తుందండి, ఇదిగోండి హార్వెస్ట్ అయితే చేసుకుందాం కొన్ని లీవ్స్. ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇంకా కింద నుంచి తెంపుకుంటూ వస్తే పైనకి పెరిగిపోద్ది అనమాట. ఇవి ఫ్రెష్ కడుక్కొని అయితే నేనైతే తినేస్తానండి, రాగా తినేస్తా. ఆర్గానిక్గా కదా మన గార్డెన్లో వేస్తాము, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. చూడండి 4 ప్లాంట్స్ అయితే వచ్చాయి మన దగ్గర. హార్వెస్ట్ అయితే చేసాను, కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక్క సాలిడ్లో అయితే వేస్తాను. Thank you for watching. Wow.